హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడైతే కొన్ని సరుకులు అయితే మీకు చూపించాను కదా, మీకు తమ్నేల్లో కూడా చూస్తే అర్థమైపోయి ఉంటుంది. నేనైతే ఈరోజు గారప్పాలు అయితే చేస్తున్నానండి. దానికోసం అయితే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. అది కూడా ఇప్పుడు కొత్తిమీర, ఉల్లాకులు చూపించాను కదా, ఉల్లాకులు అవన్నీ తరుక్కుని పెట్టుకోవాలన్నమాట. దీనికి సంబంధించిన అన్నీ పెట్టుకున్నాను, ఓకేనా? ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుని తర్వాత మీకు ఈ కిలో పిండితో అయితే చేస్తున్నాను నేను ఈరోజు. ఆ కిలో పిండికి ఏదేది ఎంతెంత మోతాదులో పడుతుందో క్లియర్గా వేసుకుంటూ చెప్తూ చేస్తానండి. ఇప్పుడైతే మాకు ఇంట్లో తినడానికి స్నాక్స్ ఏం లేవన్నమాట. అయితే ఈరోజు నేను ఇది చేద్దామని అయితే పెట్టుకున్నాను ఇక్కడ. కొత్తిమీర, ఉల్లాకులు వేస్తే చాలా టేస్టీగా ఉంటాయండి గారప్పాలు. కొత్తిమీర, ఉల్లాకు, కరివేపాకు ఇవి ఎక్కువ వేసుకుని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ చూపించాను కదా ఇంతకుముందు మీకు. ఈ కొత్తిమీర, ఉల్లాకు ఇవన్నీ తరుక్కొని మీకు క్లియర్గా చూపిస్తాను. ఇదిగోనండి, ఒకసారి అయితే చూడండి. నేనైతే కిలో పిండి తీసుకున్నాను అనమాట, ఓకేనా? మనకి కరివేపాకు, కొత్తిమీర, ఇవి ఉల్లాకులండి. ఉల్లిగడ్డలతో సహా అమ్ముతారనమాట మాకు. ఇది మంచిగా నీట్గా కడుక్కొని కట్ చేసుకోవాలి. కొత్తిమీర, ఉల్లాకు, కరివేపాకు ఇవి నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. ఇక మనకు వచ్చేసి ఇందులోకి వేయించిన పల్లీలు ఒక గుప్పెడు వరకు తీసుకున్నాను. ఒక గుప్పెడు వరకు నువ్వులు అనమాట. నువ్వులు కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయి వేసుకుంటే. ఇక పప్పు వచ్చేసి శనగపప్పు, పెసరపప్పు కలిపి నానబెట్టుకున్నానండి. దీంట్లోకి వచ్చేసి పచ్చికారం కూడా వేస్తాను నేను. ఈ పచ్చికారానికి మనకి కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు తీసుకోవాలి, వెల్లుల్లిపాయ తీసుకోవాలన్నమాట. ఇవి రెండు కూడా తీసుకున్నాను. అలానే జీలకర్ర ఒక 2 స్పూన్లు, కిలో పిండి కదా, ఒక 2 స్పూన్లు ధనియాలు, ఒక 2 స్పూన్లు జీలకర్ర, ఒక 7 ఎండుమిర్చి. ఎండుమిర్చి ఎందుకు వేస్తున్నానంటే కొంచెం కలర్గా కనిపించడానికి అనమాట. అలానే కొంచెం కారము, ఇందులో కారం ఉంది కాబట్టి పచ్చిమిర్చి మనము చూసి వేసుకోవాలన్నమాట, ఓకేనా? అందుకోసం ఇవి అయితే మంచిగా వేయించి పచ్చి స్మెల్ పోయే వరకు వేయించుకుని పక్కకు పెట్టుకున్నాను. ఇది మనము పొడి చేసుకోవాలి. పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు కూడా మిక్సీలో మనము పేస్ట్ చేసేసుకోవాలి, ఓకేనా? ఇవన్నీ రెడీ చేసి ఈ పిండి అనేది ఎలా కలుపుకోవాలో మీకైతే చూపిస్తానండి.
ఇదిగోనండి, మనకి కిలో బియ్యం పిండి. మన మురుగులు చేసుకుంటాం చూసారా, జంతికలు చేసుకుంటాము, ఆ పిండిలా పట్టించుకోవాలన్నమాట.
ఓకేనా? దీంట్లోకి మనము తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ తక్కువ వేసుకోండి, ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ మనము చూసి కలుపుకోవచ్చు, నష్టం ఏం లేదు, కానీ ఎక్కువైతే తీసుకోలేము కదా. ఓకేనా? ఇప్పుడు మనము ఇదిగో చూడండి, వేయించుకుని పొట్టు తీసుకున్న పల్లీలు కొంచెం గుళ్ళు గుళ్ళులా కాకుండా బద్దలయ్యేటట్టు నలుపుకొని వేసేసుకోవాలన్నమాట. ఇది మనము దంచుకుని కూడా వేసుకోవచ్చండి, మిక్సీ కూడా చేసుకుని బరక బరకగా కూడా వేసేసుకోవచ్చు. నేను ఇలానే వేస్తున్నాను, తక్కువే కాబట్టి. మనకి ఎక్కువైతే గిట్లా మిక్సీలో కొంచెం బాగా మెత్తగా కాకుండా బరక బరకగా కూడా పట్టుకుని వేసుకోవచ్చు అనమాట. ఇవి వేయడం వల్ల కూడా ఒక మంచి కమ్మటి టేస్ట్ ఉంటుంది అనమాట. ఓకేనా? ఇవి నువ్వులండి. ఈ నువ్వుల వల్ల కూడా చాలా బాగుంటుంది. మనకి నువ్వులు తినడం కూడా మంచిదే కాబట్టి నువ్వులు కూడా నేనైతే ఒక 5 స్పూన్ల వరకు వేసాను కిలో పిండికి. ఎక్కువ వేసుకున్నాను నువ్వులు కూడాను. ఇది వచ్చేసి జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి చూపించాను కదా ఇందాక మీకు వేయించినవి, అదైతే పొడిగొట్టేసుకున్నాను. ఈ ఎండుమిర్చి బదులు మీరు ఎండుకారం కూడా వేసేసుకోవచ్చండి. మనం కూరకారం ఉంటుంది కదా, ఎండుమిర్చి వేయకుండా కూరకారం కూడా వేసుకోవచ్చు. కాకపోతే నేను ఎండుమిర్చి వేయించేసాను అనమాట. మనం పచ్చిమిర్చి వేసుకుంటే, లేదు మాకు పచ్చిమిర్చితో కాకుండా ఎండుమిరపకాయలతో కావాలంటే మనము పచ్చిమిర్చి తీసేసి ఈ కిలో దానికి మనకి ఎంతైతే కారం పడుతుందో అంతవరకు మనం ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు అనమాట, పచ్చిమిరపకాయలు లేకుండా. ఓకేనా? ఇదిగో శనగపప్పు పెసరపప్పు నానబెట్టుకున్నాను, నిన్న నైటే నానబెట్టుకున్నానండి. ఇప్పుడు వెల్లుల్లిపాయ పచ్చిమిరపకాయల పేస్ట్ అనమాట. మనం పూర్తిగా ఎండుమిరపకాయలన్నీ వేసుకోవచ్చు, పూర్తిగా పచ్చిమిరపకాయలన్నీ వేసుకోవచ్చు అండి, ఏం కాదు దానివల్ల. అంటే కొంచెం పచ్చిమిరపకాయలు అయితే కొంచెం కలర్ తక్కువ వస్తుంది కాబట్టి నేను ఎండుమిరపకాయలు కూడా ఒక 5 కాయలు వేసాను అనమాట. ఒక 7 కాయల వరకు వేసాను ఎండుమిరపకాయలు, ఎందుకంటే కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తాయని. పచ్చిమిరపకాయలతో కూడా మనకి బాగుంటాయి, ఎండుమిరపకాయలతో కూడా బాగుంటాయి. ఓకేనా? మీరు దేనితోనే చేసుకోవచ్చు. సేమ్ ఇలా చేసుకున్నా కూడా, నేను చేసినట్లు చేసుకున్నా కూడా చేసుకోండి. ఇది ఎలా చేసుకున్నా కూడా బాగానే ఉంటాయి. ఇదిగో చూడండి, నేను ఆకుకూరలు కూడా ఎక్కువ వేస్తాను. కొంచెం కొత్తిమీర మంచిగా తరిగేసుకున్నాను కడుక్కొని. ఉల్లాకండి, ఈ ఉల్లాకు ఈ సీజన్లో అయితే వస్తుంది మంచిగా. ఈ ఉల్లాకు కూడా
ఒక 4-5 చెట్లు ఉల్లి చెట్లు మంచిగా ఉల్లిపాయలతోనే వస్తాయి అన్నమాట, చిన్న ఉల్లిపాయలతోని. అవి కూడా మంచిగా కడిగేసుకుని నేను తరిగేసుకున్నాను. కొంచెం కరివేపాకు, ఉల్లాకు, కొత్తిమీర, కరివేపాకు. ఓకేనా? ఇప్పుడు ఇవి మంచిగా కలిపేసుకోవాలన్నమాట. ఈ పొడి పిండిలో మొత్తం కలిసేటట్టయితే కలిపేసుకుందాం. ఫస్ట్ మొత్తం కలిసేటట్టయితే కలిపేసుకోవాలి. ఇదిగోనండి, మనం ఇలా కలిపి పెట్టుకున్న దాంట్లో గోరువెచ్చటి నీళ్ళు కాగని అవసరం ఏం లేదు. మనం గోరువెచ్చగా అంటే ఇట్లా పట్టుకుంటే కొంచెం కాలేటట్టు ఉన్న నీళ్ళైతే తీసుకుని పోసుకుని అయితే కలిపేసుకోవాలన్నమాట. మనకి ముద్దలాగా కలిపేసుకోవాలి. మనము జంతికలు చేసుకునేటప్పుడు అయితే మరిగే మరిగే నీళ్ళు పోసుకుంటామండి. దీనికి ఏమి అంత మరగనవసరం ఏం లేదు, కొంచెం గోరువెచ్చగుంటే సరిపోద్ది అనమాట. ఇదిగోనండి, ఇలా అయితే ముద్దలు కలిపి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనము గారప్పాలు అయితే తయారు చేసేసుకుందాము. ఇదిగోనండి, మన పిండి అయితే కలిపి ఒక 10 నిమిషాలు అయితే అవుతుంది. ఇప్పుడు మనము ముద్దలు చేసి పెట్టుకుందాం, చపాతీ ముద్దల్లాగా. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ముద్దలు తీసుకుని ముందే పెట్టేసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా ఉంటుంది అనమాట. మీకు పెద్దవి కావాలంటే పెద్దవి, చిన్నవి కావాలంటే చిన్నవి, మీ ఇష్టం. ఇదిగోనండి, ఇలా నేను ఉండలు చేసి పెట్టుకున్నాను. మనకి పూరి ముద్దల్లాగా, చపాతీ ముద్దలు, పూరి ముద్దలు ఎట్లా చేసుకుంటాము అట్లాగైతే ముద్దలు చేసి పెట్టుకుని మిగిలిన పిండి అయితే నేను పక్కకైతే పెట్టుకున్నానండి. మూత పెట్టేసుకుని, మూత అయితే పెట్టుకోవాలి పిండి మీద, ఎందుకంటే పిండి తడారిపోతుంది. ఓకేనా? ఇప్పుడు ఒక ఆయిల్ ప్యాకెట్ తీసుకోండి, ఇట్లా కట్ చేసుకోవాలన్నమాట. ఒక ఆయిల్ ప్యాకెట్. ఇది పూరి ఒత్తేదండి, దీంతో పూరీలు ఒత్తుకుంటారనమాట. పూరి ఒత్తే పీట అనమాట. ఈ పీట మీద పెట్టి నేనైతే చేసేసుకుంటాను. ఓకేనా? సగము దీని మీద ఉండేలాగా ఇట్లా పెట్టేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఒక ముద్ద తీసుకుని ఒక కప్పులోకి నూనె తీసుకోవాలి, మంచి నూనె. కొంచెం నూనె తడి చేసి ఈ లడ్డు ఇలా పెట్టి ఇది ఇలా వేసి ఇదిగో చూడండి, ఇంతే అండి. మనకేమైనా కొంచెం దొడ్డు అనిపిస్తే ఇలా ఇలా అత్తుకోవచ్చు, ఏం కాదు. ఓకేనా? ఇది మనము ఇలా తీసి ఇలా వేసేసుకోవాలి. ఒక బెడ్షీట్ కానీ కాటన్ది ఏదైనా పర్వాలేదండి. మనమైతే ఇలాగ పరుచుకోవాలన్నమాట. పరుచుకుని మనం చేసుకున్నవన్నీ వీటి మీద వేసుకుంటే వీటిలో ఉన్న తేమ ఈ కాటన్ది లాక్కుని కొంచెం తడారిపోతాయి అన్నమాట. అవి మనం అప్పుడు తీసుకుని ఫ్రై చేసుకోవడానికి వీలుగా ఉంటాయి. ఓకేనా? ఇప్పుడు అన్నీ ఇదే విధంగా మనం చేసేసుకుని ఇట్లా ఒక కాటన్ బెడ్షీట్ మీద వేసేసుకోవాలన్నమాట. బెడ్షీట్ కానీ సారీ కానీ ఏదైనా మనం కాటన్ ఉంటుంది కదండి, ఉతుకు పక్కకు పెట్టుకున్నది, అది వేసేసుకోవాలన్నమాట. ప్రతిదానికి ఇంతే. ఇలా నూనె తడి చేసుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఈ నూనె కవర్ లేకపోతే పాలిథిన్ కవర్ ఉంటుంది కదండి, అది కూడా పెట్టుకోవచ్చు. ఇలాగా ఈ మిషన్ లేకపోతే చేత్తో కూడా చేసుకోవచ్చండి. ఇవి చేత్తో కూడా చేసి చూపిస్తాను మీకు ఒకటి. ఇప్పుడు వచ్చేది క్రిస్మస్, జనవరి 1 కదండి. మన క్రిస్టియన్ సోదరులకైతే ఇవి ఉపయోగపడతాయి అన్నమాట. సంక్రాంతి పండుగ అయితే ఇంకా చాలా దూరానే ఉంది. ఈలోగా మనకు వచ్చే పండుగలు ఏంటి అంటే క్రిస్మస్, జనవరి 1 అంటే కొత్త న్యూ ఇయర్ పండుగ అండి. వాటికైతే కొంచెం క్రిస్టియన్స్ ఉంటారు కదా, వాళ్ళైతే చేసుకుంటారు. ఇప్పుడు ఈ 4-5 రోజులు పిండి వంటలు అయితే వాళ్ళు చేసుకుంటారనమాట. మీకు ఎవరికైనా ఉపయోగపడితే ఇవి చేసుకోండి. పిల్లలు తినడానికి చాలా బాగుంటాయి. పిల్లలే కాదు పెద్దలే కాదు, మనకి స్నాక్స్ లాగా తినడానికి ఇది చాలా బాగుంటాయి అన్నమాట. ఓకేనా? నేనైతే బాగా పెద్ద సైజు చేయట్లేదు, అలా అని బాగా చిన్న సైజు చేయట్లేదండి. మీడియం సైజు అయితే చేసుకున్నాను. ఇంకా దీనికన్నా పెద్దవి చేస్తారు, దీనికన్నా చిన్నవి కూడా చేసుకుంటారనమాట. ఇవి చేసేటప్పుడు ఇద్దరు ముగ్గురు ఉంటే తొందరగా అయిపోతాయండి. ఇవి ఇలా చేసేసుకున్నామంటే ఫ్రై చేసుకోవడం ఎంతోసేపు కాదు, తొందరనే వేపేసుకోవచ్చు. మాకు కూడా పిలిస్తే వస్తారండి ఎవరైనా చేయడానికి. కాకపోతే ఇప్పుడు వీడియో పర్పస్ కదా నేను చేసేది, కొంచెమే చేస్తున్నా కాబట్టి ఎవరిని పిలవలేదు. ఎక్కువ చేసుకున్నప్పుడు ఎవరినైనా పిలిస్తే హెల్ప్ చేయడానికి వస్తారనమాట మాకు కూడా. ఇలాంటి పిండి వంటలు ఒక్కరే చేసుకోలేరండి, ఒక్కరైనా ఇద్దరైనా హెల్ప్ చేస్తే తొందరగా అయిపోతాయి అన్నమాట.
ఈ పీట కొనుక్కోండి, ఇలాంటి వాటికి చాలా ఉపయోగపడుతుంది ఇది. అరుసులు మనకి అరిసెలు వేపుకున్న తర్వాత మనం ఒత్తుకుంటాం కదా ఆయిల్, అట్లాంటప్పుడు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది ఇది. ఇది పీట ఎవరికైనా తెలియకపోతే ఇట్లాంటివి మార్కెట్లో దొరుకుతాయి బయట, కొనుక్కొని పెట్టుకోండి, ఇంట్లో ఉపయోగపడుతుంది. చూసారుగా, ఇట్లా మొత్తం అన్నీ ఇదే విధంగా నేనైతే అన్నీ చేసి పెట్టుకుంటాను. చేసి పెట్టుకున్న తర్వాత చూపిస్తాను మీకు. పీట లేని వాళ్ళు ఎట్లా చేసుకోవాలంటే ఏదైనా ఒక పీట కానీ చెంబు కానీ లోటా కానీ తీసుకోండి. లోటా పైన ఉంటుంది కదా, ఆ పైన ఇట్లాంటి కవర్ పెట్టుకొని మనం చేత్తోనే ఇట్లాగా అద్దేసుకోవాలన్నమాట. ఇదివరకు చేత్తో కూడా చేసేవారండి, ఇప్పుడంటే మిషన్లు వచ్చేసాయి. కానీ ఇప్పుడు నలుగురు ఐదు కూర్చున్నారనుకో అందరికీ పీట ఉండదు, చాలామంది చేత్తో అత్తేస్తారనమాట. ఇట్లాగా చేత్తో చేసేసి ఇలాగా బెడ్షీట్ మీద వేస్తారు. ఓకేనా, ఇలా చేసేసుకోవాలన్నమాట. మనకి పీట లేకపోతే ఇలా చేసేసుకోవాలి చేత్తో. ఇదిగో ఇంతే. ఓకేనండి, మొత్తం అన్నీ చేసుకున్న తర్వాత చూపిస్తాను మీకు. ఓకేనా,
ఇదిగో చూడండి, ఈ విధంగా అయితే చేసేసుకున్నాను మొత్తం అంతా. ఇవి ఒక్కొక్కటిగా తీసేసుకొని నేనైతే ఆయిల్ అయితే పొయ్యి మీద పెట్టుకున్నాను, వేయించేసుకుంటాను. ఓకేనా,
చూడండి, కళాయి పెట్టుకుని నూనె అయితే పోసేసుకున్నాను. సన్ఫ్లవర్ ఆయిల్ అయితే పోసుకున్నాం అనమాట. ఆయిల్ కూడా మనకి వేడైంది. ఇంకా గారప్పాలు మనం ఒక్కొక్కటిగా తెచ్చుకుని అయితే వేసేసుకోవాలండి. ఒకసారి చూపిస్తాను మీకు ఎలా వేసుకోవాలో. నేను ఎలా తీస్తానో చూడండి ఒకసారి. ఇప్పుడు చూసారా, ఒకటేసారి 5 తీసుకున్నాను అనమాట. 5 వేసాను ఒకటేసారి. ఇవి కొంచెం వేగిన తర్వాత సపరేట్ అయిపోతాయి. ఇవి ఒక 3, మొత్తం 6 వేసుకున్నాను. మనం కాటన్ క్లాత్ మీద వేయడం వల్ల దీంట్లో ఉన్న తేమంతా లాక్కుని ఒక్కొక్కసారి మనము 3, 4 అయితే తెచ్చుకుని వేసేసుకోవచ్చు అనమాట.
ఓకేనా? ఇవి వేగిపోయిన తర్వాత ఇంకో వాయి అయితే తెచ్చుకునేస్తాను. ఓకేనండి, మనకైతే ఈ వాయి అయితే వేగిపోయినాయి అనమాట. ఇంతకన్నా కర్రీగా అయితే కాకూడదు. ఈ కలర్లో వస్తే మనకు తీసేసిన తర్వాత ఇంకా కొంచెం కలర్ వస్తాయి అన్నమాట. ఇలాగ మనము ఒక చిల్లులు బుట్ట తీసుకుని దాంట్లోకి అయితే తీసేసుకోవాలన్నమాట.
ఇవ్వనండి, మన గారప్పాలు అయితే రెడీ అయిపోయినాయి. రెడీ చేశాను. కిలోకి ఇన్ని అయితే వచ్చాయన్నమాట. ఒక 2-3 గంటలు అయితే పట్టిందండి ఇవి చేయడానికైతే. ఒక్కదాన్నే కదా, కొంచెం లేట్ అయిందనమాట. ఓకేనా? మీకు నచ్చినట్లయితే మీరు కూడా సేమ్ ట్రై చేయండి. సేమ్ ఇలానే వస్తాయి, చాలా బాగుంటాయి, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. ఓకేనా? నేను చెప్పిన కొలతల్లో చేసుకోండి, చాలా చాలా బాగా వస్తాయి అన్నమాట. ఈ గారప్పాలు మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీరు కూడా ఎలా వచ్చినాయో ట్రై చేసి చెప్పండి. ఓకేనా? ఈ గారప్పాలు చాలామంది చేస్తారు మా తెలంగాణలో, ఇదేం పెద్ద వంటకం ఏం కాదు, కానీ చాలామందికి అయితే తెలియదు కదా. కొన్ని కొన్ని ప్లేస్లలో అయితే ఇవి తెలియవు, ఎలా చేసుకోవాలో తెలియదు, ఇటు ప్రాసెస్ కూడా తెలియదు అనమాట కొన్ని ప్లేస్లలో వాళ్ళకనమాట ఇది నేను చూపించేది. ఓకేనా? కొత్తగా ఎవరికైనా అనిపిస్తే ఈ వంటకం అయితే ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి. నోటి నిండా పళ్ళున్న వాళ్ళకైతే సూపర్ ఉంటాయండి. ఎందుకంటే క్రిస్పీ క్రిస్పీగా నవ్వులుతుంటే ఒకటి తింటే మరి ఇంకోటి తినాలనిపిస్తుంది అనమాట. తినే కొద్దీ తినాలనిపించే వంటకం మనకైతే క్రిస్మస్ హాలిడేస్ వస్తాయి అనమాట.
ప్రస్తుతానికి.
ఇప్పుడు మా బాబుకి, బాబు వస్తాడు, బాబు ఇంట్లో ఏం లేవు తినడానికి, అందుకోసం అయితే చేశాను అనమాట. ఓకేనా అండి? టేస్ట్ ఎలా వచ్చిందో చెప్తాను. ఇదిగో చూడండి, చాలా గుల్లగా చాలా క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయన్నమాట, చాలా బాగుంటాయి. మీ ఇంట్లో మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలకైతే పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ చాయ్ టైంలో తింటే చాలా బాగుంటాయి. ఓకేనండి, వీడియో ఇంతటితో అయితే ముగించేస్తాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాము వేరే వంటతో. ఓకేనా? అంతవరకు బాయ్ బాయ్.